హాయ్ ఫ్రెండ్స్, TDP లో పెను ప్రకంపనలు. పార్టీ సీనియర్లకు, ఎమ్మెల్యేలకు యువనేత Nara Lokesh ఏకంగా అల్టిమేటం ఇచ్చారంటే నమ్ముతారా? ఇకపై దబిడి దిబిడే, తేడా వస్తే పక్కకు తప్పుకోండి అంటూ ఆయన చేసిన హెచ్చరికల వెనుక కారణమేంటి? ముఖ్యమంత్రి పదవిని లక్ష్యంగా చేసుకున్న లోకేష్ ఈ కఠిన నిర్ణయం ఎవరికి చుక్కలు చూపిస్తుంది? అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. రాజకీయాల్లో యువరక్తం ప్రవేశించినప్పుడు వేగం, కఠినత్వం, నిబద్ధత కూడా పెరుగుతాయి. ఇప్పుడు TDP లో సరిగ్గా అదే జరుగుతోంది. పార్టీకి అన్ని తానై మారిన లోకేష్ సీనియర్లు, జూనియర్లు అని తేడా లేకుండా నిర్లక్ష్యానికి, అలసత్వానికి చెక్ పెడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ విమర్శలను తిప్పికొట్టకపోవడం దగ్గర నుంచి బూత్ స్థాయి కార్యకర్తల పట్ల నిర్లక్ష్యం వరకు ప్రతి అంశంలో ఆయన సీరియస్ అయ్యారు. లోకేష్ ఈ కొత్త పద్ధతి రాబోయే రోజుల్లో TDP ని ఎలా మార్చబోతుందో, ఏ నాయకుడికి గుణపాఠం నేర్పబోతోందో ఈ రోజు మనం లోతుగా విశ్లేషిద్దామా? లోకేష్ పార్టీకి అన్ని తానై భవిష్యత్తుకు భరోసా ఇచ్చే శక్తిగా రూపాంతరం చెందుతున్న ఈ సమయంలో ఇటీవల జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇకపై TDP లో దబిడి దిబిడే అన్నట్లుగా ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చాయి. అలసత్వానికి, నిర్లక్ష్యానికి ఇక చోటు లేదంటూ ఆయన ఇచ్చిన ఈ అల్టిమేటం ఇప్పుడు పార్టీ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. మొదటగా ఆయన దృష్టికొచ్చింది వైసీపీని తిప్పి కొట్టడంలో సీనియర్ల వైఫల్యం. ప్రభుత్వంపై, పార్టీపై వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తుంటే పార్టీలోని కీలక నేతలు సమర్థవంతంగా ప్రతిఘటించడం లేదని లోకేష్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. జోగి రమేష్ వంటి నేతలు బీసీ కార్డు వాడుతూ విమర్శలు చేస్తుంటే పార్టీలో ఉన్న సీనియర్ నేతలు ఎందుకు వాటిని తిప్పి కొట్టడం లేదు అని ఆయన నిలదీశారు. కేవలం ప్రభుత్వ పనులు మాత్రమే కాకుండా పార్టీ సిద్ధాంతాలను, నేతలను సింహంలా రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని లోకేష్ స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎవరైనా వెనుకబడితే సహించేది లేదని లోకేష్ తేల్చి చెప్పారు. యువనేత లోకేష్ దృష్టి సారించిన మరో కీలక అంశం కార్యకర్త పట్ల నిబద్ధత. ఈ విషయంలో ఆయన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లోకేష్ నేరుగా మీకోసం సుబ్బరాయుడు సీటు త్యాగం చేస్తే ఆయన మరణిస్తే కనీసం మీరెందుకు పరామర్శకు వెళ్ళలేకపోయారని నిలదీయడం పార్టీలో పెను సంచలనమైంది. సీటు త్యాగం చేసిన నాయకుడి కుటుంబాన్ని పట్టించుకోకపోవడం పట్ల లోకేష్ సీరియస్ అవ్వడం పార్టీలో క్రమశిక్షణకు, బూత్ స్థాయి కార్యకర్త పట్ల నిబద్ధతకు ఆయన ఇస్తున్న ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఈ ఘటనను ఉదహరించి ప్రతి కార్యకర్తను గౌరవించాల్సిన బాధ్యతను ఆయన పార్టీ నేతలకు గట్టిగా గుర్తు చేశారు. అంతేకాదు, నెల్లూరుకు వెళ్లి సుబ్బరాయుడు కుటుంబాన్ని కూడా పరామర్శించారు కూడా. ఇవన్నీ ఒకెత్తైతే సొంత ఇమేజ్ పై కఠినమైన హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి. పార్టీ కార్యకలాపాలపై నేతల నిర్లక్ష్యాన్ని లోకేష్ తీవ్రంగా తప్పుబట్టారు. గ్రీవెన్స్ నిర్వహణలో కూడా చాలా మంది నిర్లక్ష్యం వహిస్తున్నారని మండిపడ్డారు. ప్రజా దర్బార్ను స్థానిక నేతలు క్రమం తప్పకుండా నిర్వహిస్తే ఒక్క రోజే ఐదు వేల మంది సమస్యలతో రాజధానికి ఎందుకొస్తారు? స్థానికంగా సమస్యలు పరిష్కరిస్తే ఈ పరిస్థితి వచ్చేదే కాదని ప్రశ్నించారు. అయితే లోకేష్ ఇక్కడితో ఆగలేదు. అందరినీ షాక్ కి గురి చేస్తూ ఆయన తనదైన శైలిలో ఒక అద్భుతమైన ట్విస్ట్ నిచ్చారు. ఈ సమావేశంలో ఆయన నేరుగా కొందరు నేతలకు గట్టి హెచ్చరిక పంపుతూ సొంత ఇమేజ్ తో గెలిచామనుకునే వారు ఇకపై దయచేసి స్వతంత్రంగా పోటీ చేసి గెలవచ్చు.
అంటూ పరోక్షంగా వారిని పక్కకు తప్పుకోవడానికి మార్గం సుగమం చేశారు. అంటే పార్టీ లేకుండా ప్రజా ప్రతినిధులు లేరు, అలాగే మంత్రి పదవులు లేవు. ఎంతటి వారికైనా పార్టీనే సుప్రీం అని స్పష్టం చేసిన లోకేష్ సీనియర్లు సైతం పార్టీ ఆదేశాలపై నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని తేల్చి చెప్పారు. ఇకపై TDP లో వ్యక్తిగత ఇమేజ్ కు చెల్లు చెబుతూ పార్టీ క్రమశిక్షణకు, ప్రజల పట్ల జవాబుదారీతనానికి పట్టం కట్టే ఒక కొత్త ఒరవడిని యువ నాయకత్వం తీసుకొచ్చింది. ఈ మార్పులు TDP ని మరింత పటిష్టం చేస్తాయని పార్టీ శ్రేణులు విశ్వసిస్తున్నారు. మిత్రులారా, యువనేత Nara Lokesh తీసుకున్న ఈ కఠిన నిర్ణయం TDP ని రాబోయే రోజుల్లో బలోపేతం చేయగలదా? వ్యక్తిగత ఇమేజ్ కు ప్రాధాన్యత ఇస్తున్న నాయకులపై ఆయన ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? ఈ దబిడి దిబిడే రూల్ వల్ల TDP కి లాభం ఉంటుందా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని స్పెషల్ స్టోరీస్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you.